నమస్కారం, Bhakthi Sagarకి స్వాగతం. భారతదేశంలో ఆధ్యాత్మిక సంస్కృతి సాంప్రదాయాలకు ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ పండుగల్లో అత్యంత పవిత్రమైనది నవరాత్రి ఉత్సవం. నవరాత్రి అంటే 9 రాత్రులు అని. ఈ 9 రోజులు దుర్గాదేవి యొక్క 9 రూపాలను ఆరాధించడం జరుగుతుంది. దసరా లేదా విజయదశమి నవరాత్రుల ముగింపు రోజు అన్నమాట. మరి నవరాత్రుల ఉత్సవం వెనుక ఉన్న ప్రధాన కారణం అసురాధ ధర్మంపై సత్యధర్మ విజయం. దేవి మహత్య ప్రకారం మహిషాసురుడు అనే రాక్షసురుడు భూమి మీద లోకాల్లో విధ్వంసం సృష్టించాడు. దేవతలందరి శక్తులను సమీకరించి ఒకే రూపంలో దుర్గాదేవి అవతరించారు. ఇక మహిషాసురుడితో యుద్ధం చేసి 10వ రోజు ఆయన్ను సంహరించింది. అదే రోజు విజయదశమిగా పరిగణించబడింది. ఈ కారణంగా నవరాత్రులను శక్తి పూజగా భావించి 9 రోజుల పాటు అమ్మవారి విభిన్న రూపాలను ఆరాధిస్తారు. ప్రతిరోజు దుర్గాదేవి ఒక ప్రత్యేక రూపంలో ఆరాధించబడుతుంది. మరి ఆ 9 రోజులు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. మొదటిది శైల్పుత్రి, రెండవది బ్రహ్మచారిణి, మూడోది చంద్రఘంట, నాలుగోది కుష్మాండ, ఐదవది స్కందమాత, ఆరోది కాత్యాయని, ఏడవది కాలరాత్రి, ఎనిమిదవది మహాగౌరి, తొమ్మిదవది సిద్ధిదాత్రి. ప్రతిరూపం భక్తులకు ధైర్యం, జ్ఞానం, ఆరోగ్యం, ఐశ్వర్యం, విజయాన్ని ప్రసాదిస్తుందని విశ్వాసం. నవరాత్రుల పండుగలోని ఆధ్యాత్మికత. నవరాత్రులు కేవలం పూజల కోసం మాత్రమే కాదు, ఇది మనసులోని చెడు అలవాట్లు, ఆలోచనలను తొలగించి మంచి గుణాలను పెంపొందించే సమయం. ఉపవాసం ఉండటం ద్వారా శరీరానికి శుద్ధి కలుగుతుంది. భక్తి పాటలు, జాగరణలు మనసుకు శాంతినిస్తాయి. దేవి చరిత్ర వినడం ద్వారా సత్యం, అసత్యం మధ్య తేడా అర్థమవుతుంది. ఇక ఉత్తర భారతదేశంలో రామలీల, రాముని విజయాన్ని గుర్తు చేస్తూ జరుపుకుంటారు. పశ్చిమ బెంగాల్లో దుర్గా పూజ ప్రత్యేకంగా ఎంతో ఘనంగా జరుగుతుంది. దక్షిణ భారతదేశంలో బొమ్మల కొలువు ఏర్పాటు చేసి కుటుంబ సభ్యులు, బంధువులతో కలిసి పూజలు చేస్తారు. గుజరాత్లోని గర్భా, దాండియా నృత్యాలతో ఉత్సవాన్ని జరుపుకుంటారు. నవరాత్రులు మనకి ఇచ్చే ప్రధాన బోధన ఏమిటంటే, సత్యం ఎప్పుడూ గెలుస్తుంది, అసత్యం ఎప్పటికీ నిలవదు. స్త్రీ శక్తి అంటే కేవలం గృహంలోనే కాదు, విశ్వాన్ని రక్షించే శక్తి అని కూడా గుర్తు చేస్తుంది. జీవితంలో ఎదురయ్యే ప్రతికూలతలను దుర్గామాతలాగే ధైర్యంగా ఎదుర్కోవాలని ప్రేరణ ఇస్తుంది. నవరాత్రులు అనేవి కేవలం పండుగలు కాదు, ఇవి ఆధ్యాత్మిక సాధనకు, సాంప్రదాయ సంరక్షణకు, సత్యధర్మ స్థాపనకు ప్రతీక. 9 రోజులలో దేవిని పూజించడం ద్వారా మనసు, శరీరం, ఆత్మకు శుద్ధి కలుగుతుందని విశ్వాసం. అందువల్లనే నవరాత్రులు ప్రతి ఇంట్లో, ప్రతి ప్రాంతంలో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఇది మన సంస్కృతిలో శక్తి, సత్యం, ధర్మస్థాపనకు సంకేతం.